పంచభూతాలు నీవెంటే ఉంటాయి. నీ శత్రువు కన్నా నీ నిర్లక్ష్యం నీకు ఎక్కువ కీడు చేస్తూ ఉంది. కళ్ళు చూసే ప్రతి దృశ్యం నిజం అనుకోవడం తప్పు. చెవులు వినే ప్రతి మాట సత్యం అనుకోవడం ఇంకా తప్పు. చూసింది విన్నది గ్రుడ్డిగా నమ్మి ఒకరి వ్యక్తిత్వాన్ని నిర్ధారించడం అన్నిటికన్నా పెద్ద తప్పు. మనం ఇంకొకరికి నచ్చాలని రూల్ ఏమీ లేదు. నచ్చకపోయినా నష్టం లేదు. మన వ్యక్తిత్వాన్ని చంపుకొని బ్రతకాల్సిన అవసరం అంతకన్నా లేదు. తపన ఎంత తీవ్రంగా ఉంటుందో ప్రయత్నం కూడా అంతే విధంగా ఉండాలి. అప్పుడే విజయం వర్తిస్తూ ఉంది. అడగని వారికి ఇచ్చే సలహా, ఆసక్తి లేని వారికి నేర్పే విద్య, స్వార్థపరులకు చేసే సాయం సముద్రం మీద కురిసే వాన లాంటిది. ఈ సృష్టిలో ఒంటరివాడు అంటూ ఎవ్వరూ ఉండరు. ఎందుకంటే చూసేటప్పుడు ఆకాశం, అడుగు వేసేటప్పుడు నేల, గొంతు తడిసేటప్పుడు నీరు, గాలి, చివరకు చితి మీద పడుకున్నప్పుడు నిప్పు. అందుకే సరిగ్గా గమనిస్తే ఈ ప్రకృతిలోని పంచభూతాలు ఎప్పుడూ వెన్నంటి ఉండి నిన్ను ఒంటరివాడిని చేయవు. అదే సృష్టి రహస్యం. ఓం శాంతి శాంతి. ఈ వీడియో కనుక మీకు నచ్చిన లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.